ఏపీ రాజధాని అమరావతి నిర్మాణంలో మరో ముందడుగు పడింది. అమరావతి పనుల ప్రారంభానికి సీఆర్డీఏ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సీఆర్డీఏ సమావేశం జరిగింది. ఈ భేటీలో రాజధాని నిర్మాణంపై చర్చించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అమరావతి రాజధాని ప్రాంతంలో 11,467 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు టెండర్లు పిలిచేందుకు ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. 23 అంశాలకు ఈ సమావేశంలో ఆమోదం తెలిపారు. రాజధానిలో కీలకమైన భవనాలు, రహదారులు, వరద నివారణ పనులు చేపట్టేందుకు నిధులు కేటాయిస్తూ పాలనాపరమైన అనుమతులు ఇచ్చారు. ఈ పనులకు సంబంధించిన వివరాలను వెల్లడించారు మంత్రి నారాయణ. అమరావతిలో 217 చదరపు కిలోమీటర్లలో రోడ్డు బిల్డింగ్లకు కొన్నింటిని అథారిటీ మీటింగ్లో అనుమతులు ఇచ్చామన్నారు. కొన్ని రోడ్లకు 2,498 కోట్లతో వేయడానికి అథారిటీ అనుమతులు ఇచ్చినట్లు వెల్లడించారు. 1,585 కోట్లతో 3 వాగులు, 3 రిజర్వాయర్ల నిర్మాణానికి అథారిటీ అనుమతి లభించిందన్నారు. ఇక 3,523 కోట్లతో అధికారుల బిల్డింగ్లకు అనుమతించిందని, జనవరి నుంచి పనులు ప్రారంభం అవుతాయని తెలిపారు మంత్రి నారాయణ.
వాటి యొక్క డిజైన్స్ని సంబంధించిన ఎస్టిమేషన్స్ ఇస్తామన్నారు. అది కూడా ఇవ్వగానే వాటిని కూడా అథారిటీ మీటింగ్లో డిసెంబర్ నెలాఖరు లోపల పెట్టి వాటిని కూడా అప్రూవ్ చేసి టెండర్ పిలవటం జరుగుతుంది. 2015 ఫిబ్రవరి 28 అర్ధరాత్రికి 34,000 ఎకరాలని మా ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో ఇచ్చారు. ఆ రోజు రైతులు ఎంతో హోప్తో ఇచ్చారు, ఒక మంచి రాజధాని వస్తుంది, వాళ్ళకి ఈ యొక్క రాజధాని ఇక్కడ ఉండకూడదని రకరకాల ప్రయత్నం చేశారు. ఏదేమైనప్పటికీ ఈ ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆ రోజు 2014-19లో ఏదైతే రైతులకు ప్రామిస్ చేశామో, ఈ రాష్ట్రం యొక్క ప్రజలకి 5 కోట్ల మంది ప్రజలకు ఏదైతే ప్రామిస్ చేస్తే అది ఖచ్చితంగా 100కి 100 రూపాయలు రాబోయే 3 సంవత్సరాలు పూర్తి చేయడం జరుగుతుంది. 15 లోపల వాటి యొక్క డిజైన్స్ని సంబంధించిన ఎస్టిమేషన్స్.